నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలకు, అలాగే electronic media, print media, social media ప్రత్యేకమైన నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలు చూస్తున్నారు, కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీదనే ఒక ప్రతీకార కక్షతో కుట్రలు, కేసులు చేస్తున్నారు తప్ప పరిపాలన మీద ఎక్కడ కూడా పరిపాలన చేయకుండా అక్రమ కేసులు పెడుతున్నారు. ఈ మధ్యనే కావలి రూరల్ మండలంలో తుమ్మలపేట పంచాయతీ పరిధిలో మిషన్ 33 కోట్ల పరిధిలో ఎక్స్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో శిలాఫలకం వేశారు. అది అందరూ శిలాఫలకాన్ని ఏ విధంగా చేశారు. కానీ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రతిపక్షంలో 5 సంవత్సరాలు, అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నారు. మత్స్యకార గ్రామాల్లో ఒక కుల కట్టుబాటు వ్యవస్థ ఉంది. కాపుల వ్యవస్థను ధిక్కరించి, కాపులని విస్మరించి ఈ యొక్క శాసనసభ్యులు ఏం చేశారంటే అక్రమంగా మత్స్యకారుల మీద కేసులు పెట్టారు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మత్స్యకారుల మీద కేసులు పెట్టే ఇదైతే జరగలేదు. కానీ ఎంత కేసు పెట్టినా, అక్రమంగా కేసులు పెట్టినా మేమైతే వైఎస్ఆర్సీపీ కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ భయపడే ప్రసక్తే లేదని దీనికి అంతటికి కూడా మేము సహనాన్ని చూస్తూ ఉన్నాం. ఈ సహనం ఏంటంటే దీనికి కూడా ఒక కర్మ సిద్ధాంతం ఉంది. ఆ కర్మ సిద్ధాంతం కురుక్షేత్రం యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు పాండవులను తీసుకొచ్చి ధృతరాష్ట్రం దగ్గర తీసుకెళ్తాడు. అయ్యా శ్రీకృష్ణ, నా కళ్ళు పోగొట్టావు, నా 100 మంది కుమారులు చనిపోయారు అని శ్రీకృష్ణుడు అడుగుతాడు. శ్రీకృష్ణ సమాధానం ఏం చెప్తాడంటే, మావా, అతను చలమంతా చేపెట్టి, మావా నువ్వు అప్పుడు రాజువే ఇప్పుడు రాజువే, నీకు నీ కర్మం వల్ల నీకు కళ్ళు పోయింది. అక్కడ ఒక సరస్సులో ఒక హంస జీవిస్తుంది. ఆ హంస ఒక 100 పిల్లలు, ఇతను హంస కళ్ళు కొట్టేస్తాడు. అదే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు భటులను పిలిచి ఈ ఏడుపుల అరుపులకు కూడా వాటిని కూడా చంపేయండి అంటాడు. దాని నీ కళ్ళు పోయింది. ఆ కర్మ సిద్ధాంతం వలనే 100 మంది కుమారులు చనిపోయారు. కాబట్టి మీరు ఎన్ని అక్రమంగా కేసులు పెట్టినా, ఎంతమందిని ఇబ్బంది పెట్టినా, జైల్లో పెట్టినా, మేము మా కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నంత కాలం మేము భయపడే
కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నిన్న జరిగిన సంఘటనలు చూస్తూ ఉంటే కొత్త కొత్తగా ఉన్నాయి కావల్లో. ఫస్ట్ ఎమ్మెల్యే గారు జలదంకి నుంచి ఇక్కడికి రౌడీ రాజకీయం ఎలా తీసుకొచ్చాడంటే, ఫస్ట్ గెలిచిన రెండో రోజు నుంచే ప్రతాప్ రెడ్డి గారి ఇంటి మీదకి, మా మాజీ శాసనసభ్యుల ఇంటి మీదకి కొంతమంది రౌడీ మోకలను పంపించి కర్రలతోటి మా గేట్లు కూడా దాన్ని రౌడీ రాజకీయం చూపించాడు. ఈరోజు అదే అభివృద్ధిని అతను చేసే చాలా నీచమైన పనులు కావల్లో అతని కోణాలు ఎలా ఉన్నాయంటే, ఒకటి చూపిస్తాడు, దోచుకోపోయేది చాలా దోచుకుంటున్నాడు. అదేవిధంగా కావల్లో గ్రావులు, ఆ క్వారీ మైనింగ్లో ఎంత ఇవ్వాలో దానికి లక్షల్లో టన్నులు దోచుకునే అన్నిటినీ అని ఆ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు వేణు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఏంది? మీరే ఖర్చులు తీసుకొచ్చి ఎక్కడెక్కడో చూపించి చిత్రీకరించి ఒక కొత్త సినిమా తీశారు. అదే మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద మర్డర్ చేయించారు, ఇంకోటి ఇంకోటి అని హత్యలు చేపిస్తారని మీరే కొత్తగా చెప్తున్నారు. ఈ కోణం అనేది ఎవరికి లేదు. కొందరు నటించేది, ఇక్కడ కొన్ని రోజులు ఉండేరు, మళ్ళీ అక్కడికి వెళ్ళారు. గుంట నక్కలు అనమాట అవి. ఆ గుంట నక్కలు ఏడా చేరతాయి ఆడా చేరతా అని వాళ్ళే కింద పడతారు, పైన పడతారు, పిలుస్తూ ఉన్నారు. ఆ కోణాలన్నీ మా దగ్గర లేవు. అక్కడ మీరు ఒకటి గమనించాలి. ఫస్ట్ టీడీపీ ఎవరు పెద్దగా ఎవరు మాట్లాడాల. అక్కడ మాట్లాడింది ఎవరంటే ఏ నుంచి కాగితాలు ఎత్తుకోపోయి ఇప్పుడు మా అన్న వాళ్ళు అందరూ చెప్పినట్టు తిరుపతి వెళ్ళి దర్శనాలు చేయించుకొని గుండెలు చేయించుకొని ఆ బ్యాచ్ అనమాట. వాళ్ళే కింద పడటం పైన పడటం, మళ్ళీ రేపు మళ్ళీ ఆడికి వస్తారు. ఈసారి వస్తే ఏడదంతే ఏడ పోయి పడతారో కూడా తెలియదు. వాళ్ళు అయితే మన దాకా గమ్ముకున్నామేమో కానీ ఇంకా అంతా చూస్తా కూర్చోలేం. ఈ నటనలు ఇవన్నీ చూసేశారు. అక్కడ కూడా ఏంటంటే మీరు కూడా తెలుసుకోండి, అవి మీ వెనకాలే చేరి గుంటలు తెస్తా.
సాక్షి తీస్తాను ఉండండి.
అందరికీ రాజకీయాన్ని గమనిస్తున్నాం. నిన్న జరిగిన పరిణామాలు అయ్యా, గతంలో 10 సంవత్సరాలు మాజీ శాసనసభ్యులు అధికారంలో ఉన్నప్పుడు వివిధ రకాల ఆరోపణలు చేశారు. ఆరోపణల్ని మీరు ఆధారాలు చూపించలేకపోయారు. ఈరోజు మీరు వచ్చి సంవత్సరం దాటినప్పుడు మేమేదో చేస్తున్నాం అంటున్నారు కాబట్టి మేము ఆరోపణలు చేస్తూ ఆ ఆధారాల కోసం మీరు చేస్తున్న అవినీతి అక్రమాలని వెలికి తీయాలనే ఉద్దేశంతో నిన్న మా పార్టీ నుంచి మా ఒక వ్యక్తి వెళ్తే మీరు అతన్ని వెళ్ళకూడదన్నారు, బాగానే ఉంది. నిన్న మీరు చేసుకున్నప్పుడు స్టేషన్లో అప్పచెప్పాలా, విషయం ఏంది విచారించాలా? మీరు ముందుగానే ఏం జరుగుతుందని కథ స్క్రీన్ ప్లే వెళ్ళేసి తెలుగుదేశం పార్టీ అది తెలుగు డ్రామా పార్టీ అనేది కూడా అర్థం కానట్టు, డ్రామా నటులందరూ రోడ్ల మీదకి వచ్చినట్టు, నటనలు, పెడబొబ్బలు, ఆవేశాలు ఎమ్మెల్యేగా చేసిన ఒక వ్యక్తిని కనీస గౌరవం లేకుండా స్థాయి మరిచి స్థాయి లేని వ్యక్తులు కూడా, పార్టీ జెండా పట్టుకుని వ్యక్తులు కూడా ఈరోజు చెంచాగిరి చేస్తూ మాజీ ఎమ్మెల్యే గారి మీద చాలా బాధాకరం. అటువంటి సంస్కృతి మా పార్టీ కానీ మా మాజీ ఎమ్మెల్యే గారు కానీ మాట్లాడాలంటే మేము అంత మించి మాట్లాడగలం, కానీ మా సంస్కారం అడ్డొస్తుంది. ఎందువల్లంటే వ్యక్తిగత విమర్శలు వాటికి మేము వెళ్ళం. ఇది ఉన్నారు. మీరు చేసే వాటిని వెలికి తీసేందుకు సాక్ష్యాధారాల కోసం ఒకవేళ వెళ్ళింటే వెళ్ళి ఉండవచ్చు. మీరు దాన్ని హత్యా ప్రయత్నాలుగా వేడుకలు పెడబొబ్బులు చేస్తూ అది రెక్కి నిర్వహించటాలు ఏముందండి? ఒక ఎమ్మెల్యే గారు టైం టేబుల్ అంతా అందరికీ తెలుసు, రెక్కీలు నిర్వహించాల్సిన అవసరం ఏముంటుంది? అక్కడ తీస్తుంది ఏంటి? మేము స్వచ్ఛంగా ఉన్నాం, మేము అవినీతి చేయట్లేదు, మా దగ్గర అక్రమాలు జరగట్లేదు అనుకున్నప్పుడు మీరు స్వేచ్ఛగా వదిలేయండి. మీకేం ఇబ్బంది? అక్కడ మీరు ఏదో చేస్తున్నారనే కదా మీరు కట్టేయటం, వాళ్ళని తీసుకెళ్ళటం, వాళ్ళ నుంచి వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మీడియా ముందు చెప్పాలి, ఈ విధంగా వ్యక్తులు వచ్చారు, ఇలా చేశారని చెప్పేసి. ముందు మీడియానే బయటకు వచ్చేసి రకరకాల కథనాలు, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రానికి ఒకటి, మళ్ళీ చూస్తే రోడ్ల మీదకి వచ్చి యాక్షన్లు. అంటే తెలుగు డ్రామా పార్టీ డ్రామా నటులందరూ బయటకు వచ్చేసారు. ఆ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళ ఏడుపు పెడబొబ్బులు ఎక్కువ ఉన్నాయి. స్థాయి లేని ఒక అర్హత లేని వ్యక్తులు కూడా ఒక మాజీ ఎమ్మెల్యేని ఇట్లా మాట్లాడటం, ఇటువంటి రాజకీయాన్ని కావాలని పరిచయం ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. ఏంటా ఇది? ప్రశాంతమైన కావల్లో ఇటువంటి రాజకీయం ఏంటి, ఇటువంటి డ్రామాలు ఏంటి, ఇటువంటి ఏంటి అని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గౌరవంగా, హుందాతనంగా, మంచి మంచి భాష.